Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Sir, ఇప్పుడున్న పరిస్థితుల్లో టాప్ ఎమర్జింగ్ జియోగ్రఫికల్ లొకేషన్ అంటే అసలు ఏంటి, ఎక్కడ ఉంది అంటే ఏం చెప్తారు?
ఇది డబ్బులు తీసుకొని చెప్పేది ఆన్సర్ అమ్మా. మీరు కన్సల్టింగ్ మేము చెప్పేది ఇదే. మీరు అన్ని ఓపెన్ ఫోరంలో అడిగితే మీరు డబ్బులు ఇయ్యరు, డబ్బులు ఇచ్చాను డబ్బులు ఇయ్యలేరా? ఓకే, ఇది చాలా tough question and easy question. మ్యాథమెటిక్స్లా ఉంటుంది. ఆ సిస్టమ్ అలా అర్థమైతే ఈజీ, సిస్టమ్ అర్థం కాకపోతే టఫ్. సో మనం ఆల్రెడీ మాట్లాడుకున్న ఒక బిల్డర్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఒక ఏజెంట్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఒక లొకేషన్. ఇప్పుడు మనం ఏ లొకేషన్ ఇన్వెస్ట్ చేయాలని అడుగుతున్నారు మీరు ప్రస్తుతం. ఒకటి ఏంటంటే స్టాండర్డ్ అని మీరు స్వీట్ షాప్కి వెళ్ళి ఏ స్వీట్ బాగుందంటే ఏం చెప్తాడు?
చెప్పు.
అన్ని స్వీట్లు బాగున్నాయి అంటాడు. అది రెండు రోజులు ఉంటుంది, మూడు రోజులు. కానీ రియల్ ఎస్టేట్ అలా కాదు, ఏ లొకేషన్ బెస్ట్ లొకేషన్. కాకపోతే మీకున్న పరిధిలో, మీకున్న బడ్జెట్ లెవెల్లో, మీకున్న కెపాసిటీలో, మీకున్న వెసులుబాటులో ఏది మీకు సూట్ అవుతుంది, రైట్? అది ఇంపార్టెంట్. అంటే మన దగ్గర జనరల్గా ఈ స్ట్రీట్ బ్రోకర్స్ అని రోడ్ సైడ్ ఏజెన్సీ ఏం చేస్తారు, మీరు కోటి రూపాయలని వెళ్ళారు మీరు మీ హస్బెండ్, వాళ్ళు రెండు కోట్లు మూడు కోట్లు వాల్యూ చూపిస్తారు, మీకు బాగా నచ్చుతుంది. కానీ మీ ఆయన ఒప్పుకోరుగా. ఆయన జోబీ కెపాసిటీ ఎంత ఉంది? వన్ క్రోర్. మీకు నచ్చింది one crore, two crores, three crores, four crores, మూడు నాలుగు ప్రాపర్టీ చూపించి మీకు ఏది నచ్చుతుంది? జనరల్గా హై రేట్ ఉంటుంది, ఎందుకంటే అక్కడ అందంగా ఉంటాయి, అంబియన్స్ ఉంటుంది, ఏసీ ఉంటుంది, రకరకాలు ఇవన్నీ. సో అక్కడ మనం చాలామంది మోసపోతుంటాం. సో మీరు ఏం చేయాలంటే క్లియర్గా మీ ఏజెంట్కి ఎవరికైతే మీరు అపాయింట్ చేసుకుంటారో వాళ్ళకి చెప్పాలి, నా బడ్జెట్ కోటి రూపాయలు, పది లక్షలు ఇటు పది లక్షలు అటు, అంతలోనే చూపిబాబు. అప్పుడు మీరు సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత టూ మనీ ప్రాజెక్ట్స్ చూడకూడదు. Too many cooks spoil the food. పది మంది అబ్బాయిలు చూస్తే మీరు ఏ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలో మీకు తెలియదు. ప్రాజెక్ట్ కూడా నా దగ్గర కొంతమంది వస్తారు, ఇరవై చూసా ముప్పై చూసా, మొత్తం ఫ్రస్ట్రేట్ అయిపోతాడు. ఏదో ప్రాపర్టీ కొనేస్తాను సార్ అంటాడు, ఆ స్టేజ్కి వస్తాడు. అలా రావద్దు. మూడు నుండి ఒక ఐదు ప్రాజెక్ట్స్ చూడండి మీ బడ్జెట్లో, బెటర్. సో లొకేషన్లు అంటారా, ముంబై హైవే బాగుంది, బెంగళూరు హైవే బాగుంది, షాదా షాబాద్ బాగుంది, నవాపేట్ సంగారెడ్డి, నవాపేట్ వికారాబాద్ అక్కడ బాగుంది. ప్రతి ఏరియా ఎమర్జింగ్ ఏరియానే. కాకపోతే మీకున్న బడ్జెట్ పదివేల, గజానికి పదిహేను వేల, ఇరవై వేల, కమర్షియలా, రెసిడెన్షియలా, ఫామ్ ప్లాటా, ఫామ్ ల్యాండా, అవి అన్నీ తెలుసుకోవాలి మీరు. సో మీ పిండి కొలిది రొట్టి. సో లొకేషన్ సెలెక్ట్ చేసుకుని చూసాం కాబట్టి లొకేషన్ చేసుకున్నాడు మీకు అప్రిషియేషన్ జనరల్గా main road two hundred feet, one fifty feet, hundred feet road facing properties ఉంటాయి.
ఆ ప్రాపర్టీ తీసుకుంటే కనుక జనరల్గా నేను సజెస్ట్ చేసేది non gated community, semi gated community, gated community, fully gated.
హ్మ్.
ఈ ఫుల్లీ గేటెడ్ అంటే మీకు వాల్యూ ఎక్కువ ఉంటుంది, అప్రిషియేషన్ త్వరగా జరుగుతుంది. అండ్ ఫైవ్ టు సిక్స్ ఇయర్స్లో మీకు డబుల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలామంది బిల్డర్స్ టూ త్రీ ఇయర్స్లో అయిపోతుంది అంటారు, సహజంగా కాదు. రెండు మూడు సంవత్సరాలు డబుల్ అవ్వాలంటే అది ఎంతో టాప్ లెవెల్లో ఉండాలి. సో రేట్స్ కూడా మీకు వేరే అవుతాయి. రోడ్డు పక్కన అయితే రేట్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ముంబై హైవే ఉంది,
హ్మ్.
మీకు రోడ్డు పక్కనే thirty to forty thousand rupees per square yard, five to six years double అవుతుంది.
హ్మ్.
అదే మెయిన్ రోడ్కి ఒక టూ త్రీ ఫోర్ కిలోమీటర్స్ లోన్కి వెళ్ళారు, బై లేన్. ఇప్పుడు మీది మెయిన్ రోడ్ కాదు మీ office, by lane by lane main road అది ఒక లేను, మళ్ళీ ఫస్ట్ లెఫ్ట్ ఫస్ట్ లెఫ్ట్ తిరిగాం అంటే సెకండ్ బై లేన్. ఇక్కడ కొనుక్కుంటే మీకు పది సంవత్సరాలు పడుతుంది, అక్కడ కొనుక్కుంటే ఐదు సంవత్సరాలు, ఇక్కడ కొనుక్కుంటే సో ఆ విధంగా మనం కేటగరైజ్ చేసుకోవాలి.
పది సంవత్సరాలు. హ్మ్.
సో అదేవిధంగా బెంగళూరు హైవేకి వెళ్ళిపోతే ట్వంటీ టు థర్టీలో దొరుకుతాయి main road facing, two hundred feet road facing, six lane track. Bengaluru highway is the longest highway in India. అక్కడ గ్రోత్ ఫ్యాక్టర్స్ ఏంటంటే షాద్ నగర్ అనే వేరు, Shadnagar and beyond, Shadnagar residential area మున్సిపాలిటీకి అప్గ్రేడ్ అయింది. Mekaguda, Kothur, Nandigama, Balanagar industrial areas, Polepally S E Z అని ఉంది special economic zone, left side Statue of Equality ఉంది, రైట్ సైడ్ కన్హా మెడిటేషన్ సెంటర్ ఉంది, ట్రిపుల్ ఆర్ఆర్ దగ్గర ఉంది, ఓఆర్ఆర్కి హాఫ్ అన్ అవర్ డ్రైవ్, ఎయిర్పోర్ట్కి హాఫ్ అన్ అవర్. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మీకు డెఫినెట్గా అప్రిషియేషన్ జరగడం అనేది ఎక్కువ.
ఓకే. అంటే ఇంతకుముందు మీరు చెప్పారు కదా సార్, లొకేషన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి చెప్పారు. సో లొకేషన్ని సెలెక్ట్ చేసుకోవడానికి ఎలాంటి ఫ్యాక్టర్స్ని పరిగణలోకి తీసుకోవాలి అంటే ఈ మీరు చెప్పే వాటిని పరిగణలోకి తీసుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఫ్యూచర్ ఆఫ్ the real ఎస్టేట్లో మనం మాట్లాడేది ఏంటంటే అసలు రేట్ ఎప్పుడు పెరుగుతుంది, అన్ని లొకేషన్ పెరుగుతాయంటే పెరగవు, అన్నిటికీ పెరుగుతాయి, ఆ రేట్ ఆఫ్ గ్రోత్లో తేడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఒక ప్రాజెక్ట్ మనం ఇప్పుడు మ్యారేజ్కి వస్తా మళ్ళీ ఒక ఫ్యామిలీ చూసుకుంటే ఒక కొన్ని ఫ్యామిలీ చాలా ఎస్టాబ్లిష్ ఫ్యామిలీ, చాలా బ్రాండెడ్ ఫ్యామిలీ, మార్కెట్లో రెప్యూటెడ్ ఫ్యామిలీ ఉంటుంది. కొన్ని మంచి ఫ్యామిలీ కానీ బయట మార్కెట్లో తెలియదు. ఇప్పుడు మీ పేరు చాలామంది చెప్తారు, నాకు నరేంద్ర మోడీ గారు తెలుసు, బట్ నరేంద్ర మోడీకి నేను తెలియాలి కదా, అవునా?
హ్మ్.
So there is lot of difference.
హ్మ్.
I knowing Narendra Modi, Narendra Modi మిమ్మల్ని నన్ను తెలుగు గుర్తుపెట్టుకోవడం తెలియదు, you don't recognise.
హ్మ్.
అదేవిధంగా మీరు లొకేషన్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఫ్యూచర్లో డెవలప్మెంట్స్ ఏమొస్తున్నాయి, అక్కడ దగ్గర ఇండస్ట్రీ వస్తున్నాయా, రైల్వే స్టేషన్ వస్తుందా, మెట్రో వస్తుందా, ఇండ అంటే స్పోర్ట్స్ సిటీ వస్తుందా, హెల్త్ సిటీ వస్తుందా, ఫార్మా క్లస్టర్ వస్తుందా, ఫార్మా క్లస్టర్స్ వస్తున్నాయా, లేకపోతే మెగా రెసిడెన్షియల్ టౌన్షిప్స్ అని చెప్పారు రేవంత్ రెడ్డి, అది వస్తుందా, ఇవన్నీ బట్టే మిగతా అమ్యూనిటీస్.
హ్మ్.
అంటే ఇప్పుడు అక్కడ ఫస్ట్ మీకు రేటు పెరగాల్సిన మూడు నాలుగు పాయింట్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్.
Connectivity and road connectivity, metro connectivity, train connectivity, air connectivity. రెండోది ఇవి ఉంటే industry development, industry zones. Industry నుండి వచ్చేది ఎంప్లాయ్మెంట్, ఎంప్లాయ్మెంట్ వచ్చేది ఫ్యామిలీస్, ఫ్యామిలీస్కి వచ్చి కావాల్సిన అన్ని అవసరాలు మనకు అక్కడ ఎమ్యూనిటీస్ కావాలి.
హ్మ్.
Hospital, school, college, cinema hall, ఇంకా అన్నీ, medical stores, ice cream stores, bajji బండ్లు అన్నీ కావాలి మనకి. సో అలాంటి లొకేషన్లో సెలెక్ట్ చేసుకున్నప్పుడు మీకు అప్రిషియేషన్ జరుగుతుంది. సో మీకు ముంబై హైవేలో రేట్ చెప్పాను thirty to forty thousand main road. అదే ఇన్సైడ్ వెళ్తే ట్వంటీ టు థర్టీ, ఇంకా ఇన్సైడ్ వెళ్తే ఫిఫ్టీన్ టు ట్వంటీ లేదా టెన్ టు ఫిఫ్టీన్. బెంగళూరులో కొద్ది తక్కువ ఉంది. ఇప్పుడు కొత్త ఏరియా నేను ప్రమోట్ చేస్తుంది ఏంటంటే, అంటే నాకు బాగా పొటెన్షియల్ ఫ్యూచర్ కూకట్పల్లి ఆఫ్ హైదరాబాద్ అనుకుంటే మీకు మహతాబ్ ఖాన్ కూడా నవాబ్పేట వికారాబాద్ రోడ్లో కూడా బాగా అక్కడ ఒక మొబిలిటీ వ్యాలీ అని పెద్ద ఇండస్ట్రీ జోన్ వస్తుంది.
హ్మ్.
ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఉంది. అక్కడ మీకు పదిహేను ఇరవై వేల్లో గజం దొరుకుతుంది. Road hundred feet straight highway facing. ఇందాక చెప్పింది national highways N H forty four, N H sixty five. ఇది స్టేట్ హైవే.
హ్మ్.
స్టేట్ హైవే వేరు, నేషనల్ హైవే వేరు. బట్ ఆల్రెడీ అక్కడ దాదాపు పదిహేను ఇరవై ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయిపోయినాయి. అక్కడ కొనుక్కుంటే మీరు ఒక వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్ కొనుక్కుంటే maybe you may get between ten to fifteen thousand per yard. ఎప్పుడైనా కొనుక్కునేటప్పుడు తక్కువ రేట్లో కొనుక్కోవాలి, అప్రిషియేషన్ ఎక్కువ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు చూసుకుంటే మనం మన మా మానవులు మనుషుల్లో కూడా ఏజ్ లిమిట్స్ ఉంటాయి. ఫస్ట్ చైల్డ్హుడ్, తర్వాత టీనేజ్, తర్వాత యూత్, మిడిల్ ఏజ్, తర్వాత అడల్ట్, దాని తర్వాత ఓల్డ్ ఏజ్. ఇది కదా. అట్లా ప్రాపర్టీలో కూడా అట్లా ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మీరు చిన్నప్పుడు అయిన చేంజెస్ పెద్దవి కావు.
హ్మ్.
ఓ ట్వంటీ ఇయర్స్ వరకు జనరల్గా నాకు తెలిసినందరూ ఎయిటీన్ ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్లో మార్పులు, పెను మార్పులు జరుగుతాయి. హార్మోనికల్గా కానీ, హైట్ వైజ్ కానీ, వెయిట్ వైజ్ కానీ, బుద్ధి వైజ్ కానీ. ఆ తర్వాత కొంచెం స్టేబుల్ అయిపోతుంది. ఇప్పుడు మొన్న నేను ఒక మెడిటేషన్ సెంటర్కి వెళ్తే బ్రైటర్ మైండ్స్ అని ఒక ఇన్స్టిట్యూట్ ఉంది. అందులో ఏంటంటే ఫస్ట్ ఇయర్ నుండి పదిహేను సంవత్సరాల దాకా పెట్టారు. పదిహేను సంవత్సరాల తర్వాత అయితే not eligible అన్నారు. ఎందుకంటే ఆ నేర్చుకునే తత్వం, మౌల్డ్ చేసే తత్వం, మన ఆ కష్టంకి అలవాటు పడే తత్వం పోతుంది. మొక్క అయితే వంచచ్చు కానీ మాను అయితే వంచలేరు కదా. చెట్టు తెలుసు కదా, మొక్కకి మానుకి తేడా తెలుసు కదా. మొక్క అయితే మనం ఇటు ఉంచితే మాను, ఇప్పుడు మీకు ఏది చెప్పినా మీరు చెప్పిందే కరెక్ట్ అంటారు.
ఇటు వంగుతుంది. అవును.
అమ్మ నాన్న చెప్పేది అమ్మ నాన్న చెప్తారులే, మన మాకు తెలిసింది మీకు ఎలా తెలుసు, నేను యాంకర్ని అనుకుంటాను. కానీ వాళ్ళ అనుభవం దగ్గర మీ అనుభవం జీరో, నా అనుభవం జీరో.
చీర.
అండ్ మన అమ్మా నాన్నకి ఎప్పుడు కూడా మనం చిన్నపిల్లలుగానే కానీ, మీ పెళ్ళే మీ పిల్లలు పుట్టి మనోళ్ళు పుట్టినా మీ అమ్మ దృష్టిలో మీరు చిన్నపిల్ల, మా అమ్మ దృష్టిలో నేను చిన్నకోడు, అంతే కదా. సో ఆ విధంగా చూసుకుంటే కనుక లొకేషన్స్ Any location closer to triple R R three four kilometer అటు కానీ, త్రీ ఫోర్ కిలోమీటర్ ఇటు కానీ, ఎక్కడైనా గ్రోత్ కారిడార్లో ఉంది. రా ఫ్యూచర్లో దాదాపు ఒక పన్నెండు పదమూడు సెటిలైట్ టౌన్షిప్స్ వస్తున్నాయి, ఫార్మా క్లస్టర్స్ వస్తున్నాయి, నిమ్స్ అనేది ఓపెన్ చేశారు, తర్వాత ఇండస్ట్రీ జోన్స్ వస్తాయి, స్పోర్ట్స్ సిటీ వస్తుంది, హెల్త్ సిటీ వస్తుంది, మెట్రోస్ వస్తాయి. ఇవన్నీ వచ్చేప్పుడు ఏమంటే ప్రతి ఏరియా కూడా పిక్ అవుతుంది. ఒక మంచి శుభకరమైన వార్త, శుభసూచకం ఏంటంటే కొత్త సీఎం గారు వచ్చిన తర్వాత ఏరియా విస్తరణ చేస్తున్నారు. అంతకుముందున్న గవర్నమెంట్ వెస్ట్ జోన్ ఒకటే ఫోకస్ చేశారు. ఇప్పుడు తెలంగాణ స్టేట్ మొత్తం నెక్స్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో స్ప్రెడ్ అవుతుంది.
హ్మ్.
సో ల్యాండ్ ఎక్కువ, ఎప్పుడు ఎప్పుడైతే సప్లై తక్కువ ఉందో డిమాండ్ ఎక్కువ ఉందో రేట్లు పెరుగుతాయి,
హ్మ్.
రైట్? ఎప్పుడైతే సప్లై ఎక్కువ ఉందో డిమాండ్ తక్కువ ఉందో రేట్లు తగ్గుతాయి.
హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసి నెక్స్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్లో ఈ ల్యాండ్ అంతా ఓపెన్ అప్ అవుతుంది.
హ్మ్.
ఏది ఓఆర్ఆర్ టు ట్రిపుల్ ఆర్ఆర్. అది ఒకసారి అవైలబిలిటీ వచ్చినప్పుడు మిడిల్ క్లాస్ పీపుల్ కూడా కొనుక్కునే స్తోమతకు వచ్చేస్తారు. అది ఒక పాజిటివ్ సైన్. అయితే గవర్నమెంట్ వాళ్ళు చెప్పింది ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తారు, ఎంతవరకు ఫాలో చేస్తారు, ఎన్ని రోజులు పడుతుంది? ట్రిపుల్ ఆర్ఆర్ మూడు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది, మూడు కాదు ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయినా ఒక్కసారి ట్రిపుల్ ఆర్ఆర్ కంప్లీట్ అయితే మనం తెలంగాణ బార్డర్ నుండి సిటీకి వన్ అండ్ హాఫ్ టూ అవర్స్లో వచ్చేస్తాం.
ఓకే.
అంత ఇప్పుడు నాలుగైదు గంటలు పడుతుంది, అంత డ్రాస్టిక్ చేంజ్ ఉంది.
ఓకే.
అదేవిధంగా నేను చాలామంది చెప్తాను, గేటెడ్ కమ్యూనిటీలో కొనుక్కోండి, నాన్ గేటెడ్లో వాల్యుయేషన్ ఎక్కువ ఉండదు, ఆ ప్రాజెక్ట్ ఎవరు మెయింటైన్ చేయరు. తర్వాత సెక్యూరిటీ అన్నాను, సేఫ్టీ సెక్యూరిటీ. సెక్యూరిటీ అంటే రేపు పొద్దున ఓపెన్ ల్యాండ్స్ కొనుక్కుని చాలామంది అంటారు ఓపెన్ ప్లాట్స్ కొనుక్కుంటే కబ్జా చేసే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
లిటిగేషన్ ల్యాండ్స్ హైదరాబాద్లోనే, ఇండియా మొత్తం మీద హైదరాబాద్ ఎంత ఫాస్ట్గా గ్రో అవుతుందో లిటిగేషన్ ల్యాండ్స్ కూడా హైదరాబాద్లోనే ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
సో మనం అన్నిట్లో టాప్, డయాబెటిక్స్లో టాపు, బీపీలో టాపు, లిటిగేషన్లో టాపు, డెవలప్మెంట్లో కూడా టాప్. మనకి అన్ని రకాల అంటే ఏ ఏరియాని వదలం.
హ్మ్.
మన సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్ ఆడే తీరు చూస్తే, మీరు క్రికెట్ కానీ చూస్తే వాళ్ళు బ్యాటింగ్ వస్తారంటే భయపడుతున్నారు ఇతర టీంలు.
హ్మ్.
సో అంత స్టేజ్లో ఉన్నాం. అవి ఎందుకు చెప్తానంటే Hyderabad is going to rock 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 in real estate, there is no doubt about it. So దీని మీద మీకు అవగాహన కావాలంటే మనకు నెంబర్ స్క్రోల్ అవుతుంది. మా website W W dot realtor oxygen W W W dot realtor oxygen dot com. నా పేరు ఆల్రెడీ మీరు చెప్పారు, doctor Nandi Rameshwar Rao, founder and C E O. మీకు రియల్ ఎస్టేట్లో ఎటువంటి సందేహాలున్నా మీరు తెలుసుకోవడానికి, క్లారిఫై చేసుకోవడానికి they can call us. Already calls బాగానే వస్తున్నాయి, కంటిన్యూ అవుతుంది. అందరికీ కూడా ఈ సర్వీసెస్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.